Hi friends, welcome to ISHA's world. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీ అందరికీ చాలా మంచి యూస్ఫుల్ అయ్యే అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. YSR Cheyutha పథకం పేమెంట్ స్టేటస్ గురించి అయితే నేను మీకు చెప్పబోతున్నాను. అది ఎలా చూసుకోవాలి, ఎలా ఏ వెబ్సైట్ ద్వారా మనం లాగిన్ అవ్వాలి, ఎలా అప్లై చేసుకోవాలనేది మీకు చూపించబోతున్నాను. అంతకంటే ముందుగా నన్ను చాలామంది నేను అప్లోడ్ చేసిన వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. అండ్ అలానే చాలామంది నన్ను అడిగారు ఎప్పుడు వేస్తారు ఏంటి అని. సో వారందరి కోసం నేను చేస్తున్నాను. నేను చెప్పిన డీటెయిల్స్ తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, తెలియని వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసులో ఉన్నటువంటి మహిళకు అందిస్తున్న వైఎస్ఆర్ చేయూత పథకం YSR Cheyutha scheme నాలుగో విడత నెల రోజుల ముందుగానే సీఎం వారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ మరియు ఇతర కారణాల వలన మహిళలకు వారి ఖాతాలో నగదు జమ కాలేదు. ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు ఎలక్షన్లు పూర్తయిన తర్వాత ఎప్పుడైనా నగదును జమ చేసుకోవచ్చని ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఎలక్షన్స్ మే పదమూడున పూర్తయినప్పటికీ ముందుగా వైఎస్ఆర్ ఆసరా, జగనన్న విద్యా దీవెన, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ నగదులు జమ అవుతూ వస్తున్నాయి. అన్ని పథకాలకెల్లా ఎక్కువగా నగదు సుమారు ఐదు వేల కోట్ల నగదు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా మహిళలకు వారి ఖాతాల్లో జమ అవ్వాల్సి ఉంది. తేదీ మే పద్దెనిమిది సాయంత్రం నుంచి వైఎస్ఆర్ చేయూత నగదు క్రెడిట్ అవ్వడం మొదలయ్యింది. నగదు ఒకే రోజులో రాకుండా రోజుల వారీగా క్రెడిట్ అవుతూ ఉంటుంది. కావున ఎవరూ కంగారు పడవలసిన అవసరం లేదు. నగదు ఆధార్ కార్డుకు లింకు అయినటువంటి బ్యాంకు ఖాతాల్లో ఎప్పట్లాగే క్రెడిట్ అవుతుంది. ఒకరికి ముందు ఒకరికి వెనుక తప్పకుండా అందరికీ క్రెడిట్ అవుతుంది. వైఎస్ఆర్ చేయూత నగదు క్రెడిట్ అవ్వాలి అంటే తప్పనిసరిగా అన్ని స్టేజీలలో వారీగా దరఖాస్తు ఆమోదం పొంది ఉండాలి. అప్పుడే వారికి నగదు క్రెడిట్ అవుతుంది. అదేవిధంగా బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు కూడా తప్పనిసరిగా ఎన్పిసిఐ లింకు అయి ఉండాలి. పై రెండు స్టేజీలు పూర్తి అయిన వారికి నగదు పూర్తిగా పడటం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది. మీ ఆధార్కి లింకప్ అయి ఉంటే ఖచ్చితంగా ఇవాళ రేపటిలోగా పడతాయి. లేదు అంటే ఖచ్చితంగా మీరు లింకప్ అయి ఉండాలి. అది ఎలా చెక్ చేసుకోవాలి, దానికి అప్లికేషన్ ఎలా చేయాలి, అలానే పేమెంట్ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలి, ఇప్పుడైతే స్టెప్స్ వైజ్గా నేను చూపిస్తున్నాను. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. Check Y S R Cheyutha application and payment status. Y S R Cheyutha పథకం అప్లికేషన్ స్టేటస్ మరియు పేమెంట్ స్టేటస్ను తెలుసుకునే విధానం. స్టెప్ వన్, ముందుగా కింద ఇవ్వబడిన అధికారిక లింకుపై క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఇక్కడ నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. దీన్ని మీరు టైప్ చేసి ఆ లింక్ పైన క్లిక్ చేసుకోండి. వెబ్ సెర్చ్లో మనం చేయూత స్టేటస్ లింక్ అని మనం టైప్ చేసి కనుక దాని మీద ప్రెస్ చేస్తే మనకి ఇలా లింక్ అయితే ఓపెన్ అవుతుంది. స్టెప్ టూ, మీరు నెక్స్ట్ ఏం చేయాలంటే స్కీమ్ వద్ద వైఎస్ఆర్ చేయూత అని టైప్ చేయాలి. ఇయర్ వద్ద twenty twenty four to twenty five అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు అనేది మనం టైప్ చేయాలి. యూఐడి వద్ద లబ్ధిదారుని ఆధార్ నెంబర్ అంటే యూఐడి అంటే మనం ఆధార్ కార్డు నెంబర్ ఉంటుంది కదా, అక్కడ మనం ఆ నెంబర్ని టైప్ చేయాలి.
దాని తర్వాత నెక్స్ట్ది ఎంటర్ క్యాప్చర్, అంటే అక్కడ మనకు ఒక వర్డ్ లాగా టైప్ చేయమని ఇస్తాడు. ఆ పైన ఎలా అయితే క్యాపిటల్స్ స్మాల్స్ పెట్టుంటాయో వాటిని మనం క్లిక్ చేసుకోవాలి. అలా మనం చేసిన తర్వాత మనకు ఒక ఓటీపీ అయితే వస్తుందన్నమాట. మనకి మొబైల్ ఏదైతే లింకప్ అయి ఉందో దానికి మాత్రమే వస్తుంది. సో మీరు ఆధార్ కార్డు దేంతో అయితే లింకప్ అయిందో ఆ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకొని ఆ ఓటీపీ నోట్ చేసుకోవాలి. స్టెప్ త్రీ, ఇక్కడ నేను ప్రతిదీ కూడా మీకు వీడియో రూపంలో ప్రజెంట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ట్రై చేయండి ఒకసారి. స్టెప్ త్రీ అయితే చెప్తున్నాను, చూసేయండి. ఆధార్కి లింకప్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఆరు అంకెల ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ మనం నేను చూపిస్తున్నాను కదా రెడ్ మార్క్ పెట్టి, ఆ గ్యాప్లో మనము ఆ కాలంలో ఈ ఓటీపీని మనం ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అనే దానిపైన మనం క్లిక్ చేయాలి. ఇక్కడ రెడ్ మార్క్ పెట్టాను చూడండి ఫ్రెండ్స్, అక్కడ మనం క్లిక్ చేయాలి. స్టెప్ ఫోర్, కింద చూపించిన విధంగా అంటే బేసిక్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, ఇవి కూడా మనం ఫిల్ చేసుకోవాలి. జిల్లా, మండలం, సచివాలయము, సచివాలయం కోడ్, వాలంటీర్ కోడ్, అభ్యర్థి పేరు, అభ్యర్థి ఆధార్ నెంబర్. తర్వాత అప్లికేషన్ డీటెయిల్స్ అని వస్తుంది. అక్కడ దరఖాస్తు నెంబరు, దరఖాస్తు చేసిన తేదీ, దరఖాస్తు తిథి అనే కాలమ్స్ అయితే ఉంటాయి. అవి మనం ఫిల్ చేసుకోవాలి. తర్వాత పేమెంట్ డీటెయిల్స్ అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ పేమెంట్ స్టేటస్ గురించి, అలానే పేమెంట్ ఏ బ్యాంకు ఖాతాలో క్రెడిట్ అయిందో కూడా మనకి రిమార్క్ అనేది చూపిస్తుంది అనమాట. ఒకసారి ఈ చిత్రంలో, ఈ ఫోటోలో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నేను రెడ్ మార్క్ అయితే పెట్టాను. సో ఇలా కాలమ్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే పైన తెలిపిన బేసిక్ వివరాలు మాత్రమే చూపిస్తూ ఉంటుంది. ఒకసారి పేమెంట్ పూర్తయిన తర్వాత అప్లికేషన్ వివరాలు మొత్తం అన్ని చూపిస్తాయి అనమాట. సో మనం ఓటీపీ కొడతాం కదా, ఓటీపీ కొట్టిన తర్వాత ఇవన్నీ ఓపెన్ అవుతాయి అనమాట. ఇవన్నీ మనం మళ్ళీ పూర్తి చేసుకోవాలి. కొందరికి పైన తెలిపిన బేసిక్ వివరాలు మాత్రమే చూపిస్తుంది. ఒకసారి పేమెంట్ పూర్తయిన తర్వాత అప్లికేషన్ వివరాలు మరియు పేమెంట్ వివరాలు రెండు కూడా చూపిస్తాయి. కావున అందరూ మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోండి. పేమెంట్ డీటెయిల్స్లో బ్యాంక్ వివరాలు చూపిస్తున్నట్లయితే త్వరలోనే వారికి నగదు క్రెడిట్ అవుతుందని అర్థం చేసుకోవాలి మనం. నగదు క్రెడిట్ అయినట్టు అయితే ఎస్ఎంఎస్ రూపంలో మెసేజ్ వస్తుంది. లేకపోతే నగదు క్రెడిట్ అయినదో లేదో అని తెలుసుకోవడానికి ఫోన్పే లేదా గూగుల్ పే ఉన్నవారు నేరుగా చెక్ చేసుకోవచ్చు. బ్యాంకుకు వెళ్ళడం కూడా బ్యాంక్ ఖాతాలో లింక్ అయిన మొబైల్ నెంబరు పనిచేస్తున్నట్లయితే దాని నుండే నేరుగా ఒక మిస్డ్ కాల్ ఇచ్చినట్లయితే మన బ్యాలెన్స్ తెలుసుకోవచ్చు. కింద తెలిపిన నెంబర్లకు ఫోన్ చేసి బ్యాలెన్స్ ఎంత ఉందో కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా ఫ్రెండ్స్, అది వెరిఫికేషన్ ఎలా చేసుకోవాలి, అలానే అప్లై చేసుకున్నది ఎలా చెక్ చేసుకోవాలి, మనకి ఎప్పుడు పడుతుంది, ఎలా పడుతుంది, అలానే ఎలా సబ్మిట్ చేసుకోవాలి, ఎక్కడ ఆగింది, ఇట్లాంటి వివరాలన్నీ కూడా నన్ను చాలామంది అడిగారు. సో వారందరి కోసం వీడియో అయితే చేశాను. మీ అందరికీ ఈ డౌట్స్ అన్ని క్లారిఫై అయినాయి అని అయితే నేను అనుకుంటున్నాను. సో మీ అందరికీ కనుక ఈ వీడియో అర్థమయ్యి చక్కగా మీ అందరి మీ అందరి అకౌంట్స్లో కూడాను అమౌంట్ క్రెడిట్ అవ్వాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది ఎవరెవరైతే అర్హులుగా ఉన్నారో వారందరికీ అమౌంట్ రావాలని అయితే నేను కోరుకుంటున్నాను. అలానే మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా, వచ్చేసింది, తప్పకుండా చూడండి. మీ మీరు లబ్ధిదారులు అయితే తప్పకుండా మీరు అమౌంట్ని రిసీవ్ చేసుకోండి. ఇవాళకైతే ఇంతే ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతోటి, యూస్ఫుల్ అయ్యే అప్డేట్ తోటి మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.